నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇది బీఆర్ఎస్లో జ జరుగుతున్న గొడవలకు కారణం హరీష్ రావు, వీళ్ళు సంతోష్ కుమార్ అని చెప్తా ఉన్నారు కదా కవిత. ఆ కవిత చెప్పేదానిలో చాలా వరకు నిజాలున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు, ఇది మన ఏది మన సిద్దిపేట దగ్గర ఎలక్షన్ జరిగినప్పుడు హరీష్ రావు ఆల్రెడీ వాళ్ళకు వాళ్ళకు సపోర్ట్ చేసిండు. హండ్రెడ్ పర్సెంట్ కవిత అన్నది కరెక్ట్ అనేమో. ఇప్పుడు కవిత మాట్లాడుతుంది, మీరు చూడండి ఒకసారి. ఎందుకంటే ఆమె మాట్లాడే అన్ని కరెక్టే, కానీ ఆమె కూడా అవినీతి చేసింది కాబట్టి ఆమె చెప్పుకుంటలేదు కాబట్టి ఆమెను ఇంకో ఇంకొక అతను చెప్తాడు. ఇప్పుడు కవిత హరీష్ రావును సంతోష్ కుమార్ చెప్తా ఉన్నది కదా, సంతోష్ కుమార్ ఏం చెప్తాడు, వాళ్ళు ఏం వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతలేరు. ఈమె వేరే వేరే పార్టీ పెట్టినప్పుడు ఆయన గురించి మాట్లాడతాడు. ఇప్పుడు ఒకసారి ఆయన మాట్లాడుతుంది, ఆయన మాటల్లో మీరు వినండి. జై శ్రీరామ్.
రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది MLA లకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చారు, పార్టీ ఇచ్చింది కాకుండా. ఏడికెళ్ళి వచ్చినాయి హరీష్ రావు గారికి అన్ని డబ్బులు? హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే. ఆయన ఆలోచన ఏం చేసిందంటే, ఏమన్నా కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్, నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేసి. నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? నేను కట్టప్పలంటోని కేసీఆర్ గారి దగ్గర ఉండేటోని అంటావు కదా, నీకేం అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి? ఎవరికి తెలియదు అనుకుంటారా ఇవి? ఎవరు చెప్పారనుకుంటారా?